Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఇంగ్లీష్ మోడల్ పేపర్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవే క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఇదే విధంగా ప్రతిరోజు కూడా నేను మీకు రెండేసి మూడేసి వీడియోస్ అనేవి మీకు ఇదే విధంగా మోడల్ పేపర్స్ కానీ ప్రీవియస్ పేపర్స్ కానీ క్వశ్చన్స్ అయితే మాత్రం వీడియోస్ చేస్తూనే ఉన్నాను. సో ఈ సిరీస్ మాత్రం ఎవరు మిస్ కావద్దు, అందరూ ఫాలో అవుతూ ఉండండి. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే supply the most appropriate homonym in the blank. There is dash over the river Krishna. First one dome, second one dam, third one dam, fourth one done. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. 3 to 5 seconds time ఇస్తాను, మీరు కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ మ్యాక్సిమం రాస్తున్నారు కదా, సో మీరు ఇక్కడ ఎంత ప్రాక్టీస్ చేస్తే అక్కడ ఎగ్జామ్లో అంత ప్రజెంట్ చేయగలరు. Okay, third one is the right answer, dam. Supply the most appropriate, ఇక్కడ హోమోనిమ్ని ఈ బ్లాంక్లో ఫిల్ చేయమని అన్నాడు. So there is a dash over the river Krishna, dam over the. So third one is the right answer. ఈ డాష్లో డ్యామ్ అనేది వస్తుంది. సో ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ వచ్చేసరికి మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువగా ప్రజెంట్ చేయగలుగుతారు. ఓకే, సో ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ మీరు అర్థం తెలుసుకొని ఎగ్జామ్ తక్కువ టైంలో మీరు అర్థం తెలుసుకొని అదంతా నేర్చడానికి రోజు మొత్తం టైంకి ఒక వీక్లీ వన్ టాపిక్ మాత్రమే నేర్చుకోగలరు. కాబట్టి మనకు ఉన్న టైం తక్కువలో మీరు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో ఇటువంటి మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. మన ఛానల్లో మీకు క్వశ్చన్స్ మాత్రమే కాకుండా ప్రతి టాపిక్కి ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఏదో ఒక ట్రిక్ మీకు చెప్తూనే ఉంటా. ఓకేనా? Next question, choose the best homophone in the blank. You are not dash to enter the palace. So first one allowed, second one allowed, third one allied, fourth one allied. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ నేను కూడా తెలుగు మీడియం అండి. సో ఇంగ్లీష్ మీడియం ప్రొనౌన్సియేషన్స్ ఏమైనా అర్థం కాకపోతే సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి. Second one is the right answer, allowed. You are not allowed, ALLOWED. ఇది మనకి సరైనది హోమోఫోన్ అవుతుంది. ఓకేనా? So you are not allowed to enter the palace. Okay, next question, choose the word which is the most nearly the same to the keyword. Epistle అడిగారు. ఎపిస్టిల్కి కీవర్డ్ ఏంటి? So first one letter, second one word, third one sentence, fourth one statement. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. కామెంట్ చేయడానికి ట్రై చేయండి. First one is the right answer, letter. Choose, ఇక్కడ మనకి choose the word which is the most nearly the same. దీనికి ఎపిస్టిల్కి నియర్లీ దగ్గరగా ఉన్నటువంటి కీవర్డ్ ఏంటి అంటే లెటర్ అండి. ఎపిస్టిల్ అంటే లెటర్ అని. Okay, next question, choose the correct antonym. So ఆ పదం వచ్చేసరికి క్లారిటీ, క్లారిటీకి యాంటోనిమ్ అడిగాడు. So first one accuracy, second one purity, third one obscurity, fourth one certainty. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, accuracy. So choose the correct antonym. Antonym క్లారిటీకి యాంటోనిమ్ వచ్చేసరికి accuracy. 65th question, choose the correctly spelt word. So first one discipline, second one discipline, third one discipline, fourth one discipline. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, DISCIPLINE. So correct spell word వచ్చేసరికి డిసిప్లిన్కి DISCIPLINE, discipline. Okay, next question. He has gone away from his house. Choose the meaning of the phrase gone away. So first one escaped from the difficulties, second one adjusted to the problems, third one moved away from a place, fourth one discussed about his house. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, moved away from a palace. So gone అవేకి choose the meaning అడిగాడు. So meaning of the phrase gone away అనే దానికి మీనింగ్ ఆఫ్ the phrase అడిగాడు. సో ఏంటి? Moved away from a place, moved away from a place. Okay, next question. ఇక్కడ ప్యాసేజ్ రైటింగ్ వచ్చేసరికి ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా నేను మీకు ఒకటే ట్రిక్ చెప్తున్నా. ఏంటి అంటే క్వశ్చన్ చూసిన తర్వాత ఆన్సర్కి ఆ కీవర్డ్ ఒకటి పట్టుకొని ఇక్కడికి వచ్చి వెతుక్కోండి. సో మీకు ఇది ప్యాసేజ్ అనమాట. సో నేను క్వశ్చన్ మీకు చూపిస్తాను, మళ్ళీ ప్యాసేజ్కి రావడం కోసం మీరే బ్యాక్ ఒకసారి ఒక 10 సెకండ్స్ పాజ్లో పెట్టుకొని క్వశ్చన్కి ఆన్సర్ వెతుక్కొని తర్వాత ఆన్సర్ని కామెంట్ చేయండి. సో క్వశ్చన్ మనం చూసేద్దాము. సో క్వశ్చన్ చూసుకున్నట్లయితే according to the writer the employees is our country are first one punctual but not duty conscious, second one not punctual but somehow manage to complete their work, third one dedicated to their job only, fourth one not qualified. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో మీరు ఆన్సర్ కోసం ఒకసారి ప్యాసేజ్ ముందుకు పెట్టుకొని ప్యాసేజ్ చూసుకొని ఆన్సర్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one punctual but not duty conscious. Okay, next question. According to the writer the administration in India is first one by and large effective, second one very strict and firm, third one affected by red tape, fourth one more or less ineffective. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ప్యాసేజ్ ఒకసారి చూడండి.
Fourth one is the right answer, more or less ineffective. ఓకేనా? According to the writer the administration in India is more or less ineffective. Next question, the word assessment means first one enquiry, second one report, third one evaluation, fourth one summary. ఇది కూడా మనకి ప్యాసేజ్కి సంబంధించిన క్వశ్చన్. సో ప్యాసేజ్ని ఒకసారి చూసుకొని మీరు ఆన్సర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ లేకుండా నేనైతే ముందుకు వెళ్ళలేను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇచ్చి వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి first one is third one is the right answer, evaluation. The word assessment means evaluation అండి. ఎవాల్యుయేషన్ని అసెస్మెంట్ అంటారు. ఓకేనా? అసెస్మెంట్ని ఎవాల్యుయేషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్. యాక్చువల్లీ టైం ఇప్పుడు 2 అవుతుందండి నైట్. సో అందుకే కొంచెం వాయిస్ స్లోగా వస్తుంది. So don't worry. So question, by the end of the month I dash the work. Choose the correct form of the verb that fits in the blank. First one will have finished, second one will finished, third one will be finished, fourth one will finishing. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. పిల్లలు ఇంట్లో ఉంటే నాకు డే మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వదు, వర్క్ అయితే చేసుకుంటా కానీ. సో వాళ్ళకి ఈ మధ్య ఎక్కువ సెలవులు వస్తున్నాయి, ఈ వర్షాలని ఇంకా చాలా చాలా. సో అందుకే. So answer first one is the right answer అమ్మా, will have finished. By the end of the month I will have finished the work. ఓకేనా? So correct form of the verb వచ్చేసరికి will have finished ఇక్కడ వస్తుంది. By the end of the month I will have finished the work. ఓకేనా? Next question, my father is dash school teacher. Choose the correct article that fits the blank. So first one a, second one and, third one the, fourth one no article is needed. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. My father is a school teacher, a school teacher, a school teacher. My father is a school teacher. ఓకేనా? Next question, choose the correct prepositions. He has no interest dash studies but he is interested dash games. First one for on, second one in, into, third one to, towards, fourth one for in. So ఇదేదో నా కోసం చెప్పినట్టుంది. షీ, ఇక్కడ నేనైతే she has no interest dash studies but she is interested dash YouTube ఈ ఛానల్. ఓకే, So answer comment చేస్తారా మరి? ఫోర్త్ వన్ అండి. So he has no interest for studies. Studies అంటే ఇంట్రెస్ట్ లేదు, but he is interested in games. In games, గేమ్స్లో ఇంట్రెస్ట్ ఉంది. సో నా విషయంకి వస్తే she has no interest for studies. I mean job కోసం నాకు చదవాలని లేదు, but she is interested in YouTube, in my work. Okay, next question. Choose the sentence that has a noun clause. First one, she said that she was busy. Second one, she asked him for money. Third one, he helped her many times. Fourth one, I will not go there. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇష్టం అండి, టీచింగ్ చేయడం అంటే ఇష్టం. అది పిల్లలకా గవర్నమెంట్ జాబ్ వస్తేనా అని నేను అనుకోలేదు. నాకు ఇది నచ్చింది, సో ఈ వర్క్ నేను కంటిన్యూ చేస్తున్నా అంతే. First one is the right answer. Choose the sentence that has a noun clause. She said that she was busy. She said that she was busy. ఇది మనకి noun clause. Next question. You should do this now. This sentence expresses first one an obligation, second one a suggestion, third one a request, fourth one a prediction. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. You should do this now. This sentence expresses an obligation. An obligation అండి. You should do this now అనేది ఆబ్లిగేషన్ అనమాట, an obligation. Next question. Choose the correct positive degree form of the following. Ravi is one of the best student in our college. So options, first one, no other student in our college is as good as Ravi. Second one, Ravi is better than most other students in our college. Third one, very few students in our college are as good as Ravi. Fourth one, Ravi is not one of the best student in their college. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. Very few students in our college are as good as Ravi. So choose the correct positive degree. Positive degree, Ravi is one of the best student in our college అనే దానికి పాజిటివ్ డిగ్రీ వచ్చేసరికి very few students in our college are as good as Ravi. ఓకేనా? Next question. Choose the suitable indirect speech. He said to me, beware of false friends. First one, he said that there are false friends. Second one, he told that I must be warned of the false friends. Third one, he warned me against false friends. Fourth one, he stated that I must be beware of false friends. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. He warned me against false friends. He warned me against false friends. ఇది కూడా నా కోసం చెప్పినట్టే ఉంది. మనం ఎవరినైతే ఎక్కువగా అది ఫ్రెండ్షిప్ అయినా ఇన్ కేస్ ఏ రిలేషన్షిప్ అయినా ప్రేమిస్తామో ఇప్పుడు ఈ రోజుల్లో వాళ్ళే మనల్ని చాలా మోసం చేస్తున్నారు. కాబట్టి వార్న్ చేస్తున్నారనమాట ఆయన. He warned me against false friends. So నేను మీకు చెప్తున్నా, రత్న మేడం వార్న్డ్ you, మీ అందరికీ. సో ఇలా మీరు కన్వర్ట్ చేసుకోండి. సో ఎవరిని నమ్మొద్దు. Next question, choose the suitable passive voice from the following. They gave a prize to Suman. First one, Suman took a prize. Second one, Suman was given a prize. Third one, Suman has taken a prize. Fourth one, Suman gave a prize. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ పీడిఎఫ్స్ అన్నీ కూడా మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా, అకాడమీ బుక్స్ పీడిఎఫ్స్ అయినా అండ్ బిట్ బ్యాంక్స్ అయినా ఇలా అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో, వాట్సాప్ ఛానల్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ లింక్స్ అన్నీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అన్ని లింక్స్లో కూడా జాయిన్ అయిపోండి. అన్నీ కూడా సేఫ్ అండి. మీకు సేఫ్ కానివి నేను ఏవి కూడా యూజ్ చేయను. సో నాకు కూడా మీ నెంబర్స్ కానీ మీ పేర్లు కానీ ఏవి కనిపించవు. సో పీడిఎఫ్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇన్ కేసు మీకు టెలిగ్రామ్ లింక్స్ ఓపెన్ కాకపోతే వాట్సాప్ ఓపెన్ అవుతుంది. టెలిగ్రామ్ లింక్స్ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే మన టెలిగ్రామ్ ఛానల్ అక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, ఛానల్ ఒకటి ఉంటాయి, రెండు యూజ్ అవుతాయి మీకు. So answer second one is the right answer. Suman was given a prize. Suman was given a prize. Choose the suitable passive voice. ఇక్కడ మనకి they gave a prize to Suman అనే దానికి పాసివ్ వాయిస్లో అడిగాడు. ఏంటి? Suman was given a prize. ఓకేనా? Next question, identify the parts of speech of the underlined words. Shyam came quietly into the study. First one preposition, second one adverb, third one adjective, fourth one noun. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, preposition. Identify the parts of speech. Into అనేది ఏంటి? ఇక్కడ Shyam came quietly into the study అనే ఇంటూ అనేది ప్రిపోజిషన్. ఓకేనా? Next question, at sunset the students have return నామ్. ఇక్కడ return home. The compound form of this sentence is, first one, it is sunset and the students have returned home. Oh sorry, ఇది హోమ్ కదా, సో హోమ్ ఇది చూసుకోండి. Okay, next second one, when it was sunset the students have returned home. Third one, it is sunset as the students have returned home. Fourth one, as soon as the sun has set the students have returned home. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. So at sunset the students have return home. Return home అనేదానికి ఇక్కడ D returned. Okay, so it is sunset, it is sunset and the students have returned home. And the students have returned the home. Next question. Read the following dictionary entry of the word although given below. What is the synonym of the word although? Okay, what is the synonym of the word although? So first one though, second one though. ఇక్కడ మీరు స్పెల్లింగ్స్ చూసుకోండి, అన్నీ ఒకేలా ఉంటాయి పలకడానికి. Though, fourth one throat. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సినోనిమ్ అంటే వ్యతిరేక పదం, యాంటోనిమ్ అంటే సేమ్ పర్యాయ పదము అలా వస్తుంది, అర్థము వస్తుంది. సో ఆల్దోకి సినోనిమ్, సినోనిమ్ అంటే సేమ్ వర్డ్ అండి, అర్థం. యాంటోనిమ్ అంటే యాంటీ అంటే వ్యతిరేక అర్థం. ఓకే, ఆల్దోకి దో. త్రో చూసుకోండి, THROUGH throw అవుతుంది సినోనిమ్. ఆల్దోకి సినోనిమ్ త్రో అవుతుంది. Next question, which of the following subscriptions is correct? First one yours sincerely, second one yours sincerely, third one yours sincerely, yours sincerely. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, ప్రొనౌన్సియేషన్ అంతా ఒకటే. ఓకేనా? సో చూసుకోండి. Fourth one is the right answer, yours sincerely, yours SINCERELY. So ఈ స్పెల్లింగ్ చూసుకోండి, SINCERELY, SINCERELY, sincerely. ఓకేనా? యువర్స్, ఇక్కడ ఎపాస్ట్రోఫీ ఎస్ లేదు, ఇక్కడ ఎపాస్ట్రోఫీ ఎస్ లేదు, చూసుకోండి, యువర్స్ సిన్సియర్లీ. ఓకేనా? Next question, she is too weak to walk. If you change the above sentence into a complex sentence correctly, you will get dash. First one, she is so weak that she cannot walk. Second one, she is too weak and so she cannot walk. Third one, she is very weak and she cannot walk. Fourth one, she is weak but she cannot walk. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. పైన క్వశ్చన్కి ఇక్కడ ఒకసారి చూడండి, మీకు మళ్ళీ చెప్తాను. ఇక్కడ ఫోర్త్ వన్ కదా రైట్ ఆన్సర్ అన్నాను. ఇక్కడ ఈ బిగ్ ఎస్ ఉంది, ఇక్కడ స్మాల్ ఎస్ ఉంది. ఈ చిన్న చిన్న కరెక్షన్స్ కూడా మీకు ఉంటుంటాయి కాబట్టి మీరు ఇది గమనించండి. రెండు ఒకేలా ఉన్నాయి కదా మేడం గారు, ఎందుకు పై దవలి కిందది అయిందంటే yours sincerely S small letter అమ్మ, బిగ్ లెటర్ కాదు. ఇక్కడ ఎపోస్ట్రోఫీ వస్తుంది, ఇక్కడ SINCE RELY your వచ్చేసింది, ఎస్ లేదు కాబట్టి ఇవన్నీ కూడా మనకి తప్పులే, ఇది ఒక్కటి మాత్రమే రైట్ ఆన్సర్. సో దీనికి రైట్ ఆన్సర్ చేస్తారా 82nd? First one is the right answer. She is so weak that she cannot walk. She is too weak to walk అనేది దానికి change the above sentence into a complex sentence correctly, you will get. ఓకేనా? She is so weak that she cannot walk. ఓకేనా? Next question. How do you disagree with the negative statement given below? Didn't you receive my email yesterday? First one, no, I didn't. Second one, yes, I didn't. Third one, no, I did. Fourth one, yes, I haven't. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి previous and practice bits videos చేశాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను ప్రతిరోజు కూడా, అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఒక్కొక్క వీడియో చూసుకొని మీరు ఎగ్జామ్కి వెళ్ళిపోయినా సరే మంచి స్కోర్ తెచ్చుకునే విధంగా. అండ్ అలాగే క్విక్ రివిజన్ మారథాన్ బిట్స్ videos ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి 1500 బిట్స్ వీడియోలు, 1000 బిట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. First one is the right answer. No, I didn't. So how do you disagree with the negative statement given below? కింద ఇచ్చిన నెగిటివ్ స్టేట్మెంట్కి మీరు ఎలా డిసగ్రీ చేస్తారని దాన్ని. Didn't you receive my email yesterday? No, I didn't. Okay, next question. Identify the meaning of the passage underlined in the following sentence. The bus broke down on the ghat road. First one stops, second one stopped due to mechanical failure, third one was damaged, fourth one met with an accident. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. Stop due to mechanical failure. Stop due to mechanical failure. ఓకేనా? Next question. Convictions, choose the correct antonym of the given word. Convictions, choose the correct antonym of the give word. First one beliefs, second one doubts, third one connections, fourth one faiths. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, doubts. Convictions, choose the correct antonym వచ్చేసరికి డౌట్స్. ఓకేనా? యాంటోనిమ్ అంటే వ్యతిరేక పదం, సినోనిమ్ అంటే అర్థం. Next question. Who are the best suited to learn a second language? First one children below 6 years age, second one children above 6 years age, third one teenage children, fourth one adults. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. Children below 6 years age. Children below 6 years age best suited to learn a second language. ఓకేనా? Next question. The blueprint of question paper tells about first one, the weightage given to objectives, the type of question and the content. Second one, the weightage given to objectives and content. Third one, the weightage of the objectives. Fourth one, the coverage of the syllabus. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. The weightage given to objectives, the type of question and the content. The blueprint of the question paper tells about ఏం చెప్తుంది? The weightage given to the objectives, the type of question and the content. Next question. A teacher of English can use this to develop listening skills among the pupils. Okay, a teacher of English can use this to develop listening skills among the pupils. First one, a poem. Second one, a short story. Third one, a news item. Fourth one, a story from the supplementary reader. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, a news item. A teacher of English can use this to develop listening skills among the pupils అంటే a news item, a news item. Next question. The type of evaluation used for unit tests and assignment tests in English is first one placement evaluation, second one formative evaluation, third one diagnostic evaluation, fourth one summative evaluation. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, formative evaluation అండి. Formative evaluation. The type of evaluation used for unit tests and assignment tests in English is formative evaluation. Next question. The sound M is first one nasal and dental, second one nasal and bilabial, third one nasal and labiodental, fourth one nasal and palatal. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. లింక్స్ అన్నీ ఇంతవరకు నేను చేసిన వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ మీ కామెంట్స్ నేను చూసి ఆ విధంగా వీడియోస్ తయారు చేస్తూ ఉంటాను. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి Second one is the right answer, nasal and bilabial. ఓకేనా? The sound M is nasal and bilabial. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.